కుంభరాశి వారికి అనుకూలమైన మార్పులు అంతంత మాత్రంగా ఉంటాయి. పనులు జరుగుతున్నట్టు కాదు, అర్ధాంతరంగా ఆగిపోయినట్టు కాదు. 10 రోజుల్లో పూర్తవ్వాల్సిన పనులు నెల రోజులు జరుగుతాయి. వస్తామన్న వాళ్ళు రారు, రారనుకున్న వాళ్ళు రావటము, ఈ రకమైనటువంటి మార్పులు సంభవిస్తాయి. వీటి ద్వారా ప్రయోజనాలను దక్కించుకునే ఆలోచనలు సఫలీకృతమవుతాయి. దీర్ఘ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి బయటపడడానికి మీరు చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాము, ఎన్నో సమస్యలు మనం చూసాము. ఇప్పుడు ఏవైతే పరిస్థితులు ఉన్నాయో ఇవి కూడా మనం దాటగలుగుతాము. ఎటొచ్చి సునాయాసంగా దాటలేము. కాస్తంత కష్టపడాలి, ఎంతగానో శ్రమించాలి, అంత మాత్రమే. ఇవి కూడా మనం దాటగలుగుతాము, ఇందులో కూడా మనం నెగ్గగలుగుతాము, విజయ పతాకం ఎగరవేయగలుగుతాము. ఈ విషయాన్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. తాత్కాలికంగా నష్టం వచ్చింది, వ్యాపార స్థలం మార్చాము, మన స్థలాల మీద వేరే వాళ్ళ ఆధిపత్యం ఉంది, ఈ రకమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ ఏదో ఒక మార్గం ద్వారా ఖచ్చితంగా మనం బయటపడగలుగుతాము. ఈ విషయాన్ని నమ్మి గ్రహించండి. ప్రతిరోజు శని సప్తనామావళిని 9 మార్లు పఠించండి. తద్వారా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. చేస్తున్నటువంటి పనులలో అనుకూలమైన మార్పులు అంతంత మాత్రంగానే ఉంటాయి. చెయ్యాలా లేదా, చేస్తే ఏమవుతుందో, చెయ్యకపోతే ఇంకేమవుతుందో, ఈ రకమైనటువంటి కన్ఫ్యూజనే, క్లారిటీ లేక సతమతం అవుతారు. కొంతమంది చెప్పే మాటలు మీ మీద ఎక్కువగా ప్రభావవంతం అవుతాయి. భార్యాభర్తల మీద, మీ యొక్క అనురాగం మీద, మీ యొక్క దాంపత్య జీవితం మీద వేరే వాళ్ళ సలహాలు, సూచనలు, మాటలు ఎట్టి పరిస్థితుల్లో వినద్దు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది మీ సొంత నిర్ణయం అయి ఉండాలి. ఇది గ్రహించి మెలగండి.
ఎన్నో రకాల యాప్స్ ఉన్నాయి కల్పితమైనటువంటి సృష్టించడానికి. తద్వారా మోసపోయి మీ కుటుంబాన్ని మీరే పాడు చేసుకునే ప్రమాదాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఏ విషయమైనా వ్యవహారమైనా 1కి 4 సార్లు ఆలోచించి పెద్దల సమక్షంలో మంచి నిర్ణయం తీసుకోండి. తొందరపడి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకోవద్దు. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని, ఇంద్రాణి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. శత్రువులు అధికంగా ఉండి సతమతమవుతున్న పరిస్థితులు ఉన్నట్లయితే మన్యుపాష్పత హోమాన్ని జరిపించండి. మెడలో కాలభైరవ రూపు కౌముదిని ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వారు సౌరపాష్పత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. మంగళవారము, శుక్రవారము, ఆదివారము లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. మిగతా రోజుల్లో ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చెయ్యండి.